నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు ఉదయం శ్రీ కన్యపూజ అలంకారములో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేకంగా హోమాన్ని ఏర్పాటు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నవమి రోజు ఈరోజు అమ్మవారికి కన్య పూజ ఒక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే జరుగుతూ ఉంది. ఇంకా నాకు తెలిసి ఏ దేవస్థానాల్లో కూడా జరగదు అది. ఎందుకంటే అమ్మవారు కన్య కాబట్టి అమ్మవారికి కన్యగా మనం పూజ చేసి అమ్మవారిని ఆ చిన్న కన్యలోనే మనం అమ్మవారిని చూసుకునే విధంగా కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా అరుదుగా జరుగుతుంది. ఇది మా చేతుల మీదుగా మేము కమిటీలో ఉన్నప్పుడు ఈ యొక్క కార్యక్రమం జరగడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా చాలా మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. అట్లాగే ఈరోజు సాయంత్రం కూడా ఈరోజు ఆ, అమ్మవారికి కుంభం పోస్తాము. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సోనస్పేట, నెల్లూరు. ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా దేవస్థానం నందు పదో రోజు, ఈ పదో రోజు అమ్మవారి దేవస్థానంలో కన్యపూజ కార్యక్రమం ఉంటుంది. ఈ కన్యపూజ కార్యక్రమం ఇప్పుడు జరిగింది. దీని యొక్క విశేషము, అమ్మవారు కన్య కాబట్టి కన్యలు ఎవరైతే ఉంటారో పది సంవత్సరాల లోపు కన్యను తీసుకొని వచ్చి అమ్మవారికి ఎదురుగుండా హోమాలు చేసి ఆ హోమాల్లో అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారి రూపంలో కన్యను తయారు చేసి మరి ఆ అమ్మ ఆ యొక్క కన్యకి పూజ చేయడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు ఈ యొక్క కన్య పూజకి కారణం, ముఖ్య కారణం, ఎవరైతే పెళ్లి కాని వారు ఉంటారో వారు ఈ యొక్క కార్యక్రమం చేస్తే శుభం జరుగుతుందని.
జై జై వాసవి. కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్హౌస్పేట, నెల్లూరు. గత పది రోజులుగా ఈ శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మా యొక్క కమిటీ కృషికి కానీ భక్తుల విశేష స్పందన ఎక్కువగా ఉంది. గతంలో రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే ప్రముఖుల యొక్క సలహాలతోటి, వారి రికమెండేషన్ తోటి ఆ అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకించి మా అమ్మవారికి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈ విశేష స్పందన వచ్చింది. మాకు కూడా విఐపి పాసులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.